ఆ?
భయ్యా.
ఆ. ఏమంటుంది? అమ్ము. ఏమంటుంది అమ్ములు బర్రె? అమ్ములు బర్రె ఏమంటుందంట అక్క?
ఆ అంటుందంట.
ఏమంటుంది అమ్ములు చెప్పు, ఇప్పుడు చెప్పు, వీడియో ఆన్ చేయగానే చెప్పు చూడు. ఏమంటుంది? వీడియో తీసేసిన అక్క. ఏమంటుందంట అడుగు.
ఏమంటుంది బర్రె ఏమంటుంది? ఆ? పిచ్చి లేచింది అమ్ములకి.
ఏమంటుంది చెప్పు, బర్రె ఏమంటుంది? ఇంతసేపు మంచిగా చెప్పింది అమ్ములు, ఇటు చూసి చెప్పు.
చెప్పు.
ఆ?
ఆ?
ఏంటిది?
ఏ
ఆ?
బకెట్ మనదేనంట.
బకెట్ మన మీరు వాన కొడుతుందా నాకు శక్తి పెట్టుకున్నారు. వామ్మ.
అది తోటలోకి రాక చాలా రోజులు అమ్ములు, అందుకే అన్ని గుర్తుపడుతుంది.
ఉమ్.
అప్పుడు వచ్చింది.
ఉమ్. తగ్గో.
చేప కూడా మనమేనంట.
అదో షాప్ ఆడండి. అప్పుడు మంచిగా డెలివరీ కాక ముందుకు వచ్చింది, ఇప్పుడు 3 నెలలు అనమాట రాక. అప్పుడు అమ్ములు కూడా తోట మొత్తం తిరిగింది.